కూడా అడగండి సార్, అందరిని అడగండి
సార్.
సార్, మీరు మా కోసం కాబట్టి 150 గుడ్లు ఉడకబెట్టి 150 వేసుకున్నారేమో మా మీద ప్రేమతోటి.
మనకున్న ఇష్యూ అనేది సాల్వ్
ఇది కూడా ఇష్యూనే సార్.
దీన్నే ఎక్స్టెండ్ చేసుకుంటే
సొల్యూషన్ చెప్పండి సార్.
రేపు మీకు ఏమి ఇవ్వాలో అవన్నీ ఇస్తాను. నేను ఫస్ట్కి వెళ్ళి ఇద్దామని ఆయన మెను వచ్చినా రాకున్నా కూడా అందరూ డిసైడ్. అదే మేడం పెట్టినా పెట్టకున్నా కూడా ఇవ్వాలనేది అందరూ డిసైడ్ అయ్యారు.
మరి ఇలా పొద్దున రాగి జావ ఎందుకు పెట్టలే?
మళ్ళీ మీరు వెళ్ళి మళ్ళీ పెంచుకోవడమే కదా అనవసరంగా. అన్నీ మీకు నెగిటివ్ చూస్తున్నాయి ఇవన్నీ చేయబట్టి. అంతేనా డాక్టర్?
అంతే మ్యామ్.
ఎవరన్నా కాలేజీకి పోయి అడగడం మేమేమైనా తప్పు
మేము టెర్రరిస్టా మేడం, మేము గూండాలం, అందుకోసం మా కాలేజ్ దగ్గరికి వెళ్ళారు. నెంబర్స్ ఇస్తాము, ఫ్యామిలీతో వాళ్ళ దగ్గర కూడా వెళ్ళమని చెప్పండి. కావాలంటే మాట్లాడుతుంటే కల్పిస్తాను. మరి మీ కొడుకు అంతే చేసినాడు
ఇస్తాం, బట్ మరి మేము మిమ్మల్ని అన్యాయం అక్రమాలు చేసాము, మిమ్మల్ని ఎదిరించాము కాబట్టి సార్.
కాదు బాబు ఆంజనేయులు సార్ ఏం చెప్తున్నాడంటే రేపు ఆయన నేను పిలిపించి మొత్తం రికార్డ్ అడిగి తెప్పించుకుంటాడంట.
వద్దు సార్.
మాకొద్దు సార్.
ఓకే, చెప్పండి చెప్పండి.
నేను ఉన్నా చెప్తున్నా, సార్ చెప్తున్నాడు, ఆచార సార్ చెప్తున్నాడు, డీడీ సార్ చెప్పింది మాట్లాడినా నేను తీసుకొని ఆడ వాళ్ళకి దానికి దీనికి తేడాగానే ఉండాలంటే ఆయన కథ చెప్తా.
సార్ డీడీ చెప్తున్నాను నేను కాదు.
నీకు ఇన్ని రోజుల నుండి ఇప్పుడు తెలిసినప్పటి నుండి ఎంతెంత ఎన్ని గుడ్లు ఎన్ని పనులు తక్కువైనావో దాంట్లో మొత్తం అమౌంట్ క్యాలిక్యులేట్ చేసి వాళ్ళకు మొత్తం ఇచ్చేటట్టు తీర్మానం చేయమని.
సార్ నేను ఒకటి చెప్పానా దీనికి? ఇప్పుడు మీ డీడీ ఆఫీస్కి ఇది పోయింది ఫైల్, ఆడ మాకు ఎట్లా తెలవాలి?
లే చూస్తాను కదా సార్ కూడా చూస్తాను.
ఎన్ని మీరు చూస్తే మేము నమ్మం సార్, మీ
సార్. మీరు
మేమైతే నమ్మం సార్, ఎవరు నమ్మకం లేదు.
నమ్మకం లేదు. ఈ హాస్టల్లో వ్యవస్థ మీదనే నమ్మకం లేదు మాకు, నమ్మకం పోయింది.
మీ ముందర ఏం జరిగిందో
ఎందుకు నమ్మకం లేదు అంటే
మళ్ళీ మీరు
హాస్టల్ వ్యవస్థ మీద ఎందుకు నమ్మకం లేదంటే పై ఆఫీసర్ మీరు స్ట్రిక్ట్గా ఉంటే ఈ అన్యాయం ఎందుకు జరగదు? మాకు ప్రతి ఒక్కటి ఎందుకు అందకపోయేది? ఇప్పుడు మీ దగ్గరికి రికార్డు చేస్తారు, మేము ఎట్లా నమ్ముతాం? మాకేమవసరం? కలెక్టర్ ముందర పెట్టు, కలెక్టర్ ముందర పెట్టురి, లేకపోతే ఈడన పెట్టురి, అంతే.
మీరు చెప్పారు మీ దగ్గరికి వస్తాము, అక్కడ సొల్యూషన్ చూపిస్తామన్నారు కదా సార్.
రెండిట్లో మాకు ఏదో మీ డీడీ ఆఫీసర్ కూడా వద్దు సార్, డీడీ ఆఫీసర్ కూడా వద్దు.
మీకు ఏదో చేసి చూపిస్తామన్నారు కదా
సార్ ఇప్పుడు చెప్తున్నాడు, నేను ఫోన్ చేసిన.
ఆ సారే చెప్పారు కదా మేడం. ఇక్కడికి వచ్చినాకనే మీకు అన్ని చూపిస్తే దాని బరాబర్ ఉంటేనే ఓకే, లేదు అంటే అక్కడనే యాక్షన్ తీసుకుంటామని చెప్పారు.
సార్ చెప్పింది కదా, అదే చెప్పమనండి సార్. మీ డీడీ ఆఫీస్ కంటే మేము రాలేము, మేము నమ్మకం కూడా లేదు సార్.
మళ్ళీ ఎట్లా అంటే ఎట్లా సార్ మీరు?
మాకు నమ్మకం ఎప్పుడు తెలుసు అంటే సార్ సస్పెండ్ చేయాలి, లేదా మాకు ఇవన్నీ న్యాయం చేయాలి. ఇవి రెండు ఇవన్నీ జరిగిన తర్వాతనే మేము నమ్ముతాం డీడీ ఆఫీస్ మీద.
ఇప్పుడు డైలీ ఎంత నష్టపడుతున్నారో ఆ నష్టం అంతా కౌంట్ చేసి చేసేయండి అంటున్నాడు సార్.
ఎవరికైనా పీసీ హాస్టల్ అందరికీ అది అప్పుడే నమ్మకం వస్తుంది.
సార్ రికార్డ్స్ స్నాక్స్ ఇవ్వలేదు.
ఎందుకు ఇవ్వలేదు అడగండి.
ఉదయం రాగి జావ కూడా నిన్న నైట్ ఆగిన.
ఆగు, సైలెన్స్. వాళ్ళు అడుగుతున్నారు.
స్నాక్స్
ఎందుకు ఇవ్వలేదు?
యాజ్ పర్ మెను ప్రతి ఒక్కటి పెట్టాలి సార్. మీరు ఏది పెట్టకున్నా మేము కంపల్సరీ కంపెన్సేషన్ చేసి ఎంత అమౌంట్ పడుతుందో పిల్లలకు మళ్ళీ వాళ్ళు ఏది కోరుకుంటారో మళ్ళీ వాళ్ళకి ఇచ్చేయాలి సార్.
ఏం కోరుకుంటే అది ఇప్పియమని చెప్తున్నాడు
అదే చెప్పారు పొద్దున రికార్డు ఇస్తేనే కదా మాకు చెప్పేయగలరు.
ఇక్కడ ఉన్న స్టాక్ అయిపోయింది అడుగుదా? బిస్కెట్లు ఉండే కదా, ఒక్కడు కూడా లేవు ఇక్కడ. ఇక్కడ ఉన్న స్టాక్ అయిపోయింది.
మేము వాళ్ళకి చూపించాము, వాళ్ళకి చూపించాము, మేము తెలుసు కదా.
నైట్ ఓపెన్ చేయలేదు, పొద్దుగాలు మాయమైపోయింది. ఈ నుంచి నైట్ నైట్ మొత్తం
లేదు, ఇప్పుడు చూపించాలి. ఎందుకు రేపు నైట్ వరకు నైట్ టిక్క టిక్క అన్ని రాంగ్ మళ్ళీ పెట్టుకోండి కదా.
సార్ మేమైతే తిన్నాం, ఇప్పుడు రికార్డు లేకుంటే మేము తినాం అంతే.
ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు
మాకు సార్ ఏం చెప్పిండంటే డీడీ గారు చెప్పింది చెప్తున్నా, మీరు కూడా విన్నారు. సార్ ఏమంటుందంటే మీరు రోజుకు రెండు, ఇప్పుడు ఒక్కొక్క స్నాక్ స్నాక్ అంటే 2 రూపీస్ 2 రూపీస్ కదా, 300 మంది 340 మంది అన్నారు, 350కి ఏమా వద్దా నేను చెప్తున్నా.
ఏడు గంట అంటే రికార్డు లేకుండా మేము తినామని చెప్పి
అయినా ఉండు ఉండు బాబు, జర ఉండు, ఏం
5 రూపీస్ కదా, పల్లిపట్టి 5 రూపీస్ వస్తుంది. సరే సార్, మీ లెక్కనే వేయండి.
350 ఇంటూ 2 ఒక రోజుకి ఎంత అవుతుంది?
700 సార్.
లేరా ఇప్పుడు కాదు సార్, 3 నెలల గురించి చెప్తారు సార్. ఇప్పుడు ఈ నెల ఇచ్చిపెట్టు, పోయిన 2 నెలలు చెప్పు.
ఎంతమంది ఉన్నారు?
పోయిన 2 నెలలు 350, ఈ నెల 200 అంటున్నారు కదా మేడం.
200.
మరి ఇప్పుడు లెక్క చేయకండి, మాకు రికార్డు కావాలి. ఎంతమంది ఉన్నా మీకు తెలవాలి.
అప్రాక్సిమేట్ కదా సార్.
మేము కూడా చెప్తున్నాం
వింటున్నాను సార్, సార్
మీ మాట విని ఇక్కడ దాకా వచ్చాం సార్.
అదే అంటున్నా.
సార్ సార్ ఇప్పుడు మీరు లెక్క చేసారనుకో సార్, ఇప్పుడు మీరు లెక్క చేసారనుకో గవర్నమెంట్ లాస్,
మేము ఏ గొడవ మాట్లాడి ఇక్కడ దాకా వచ్చాం.
లేదు చెప్తున్నా ఇది ఎంత అవుతుందమ్మా?
గవర్నమెంట్ లాస్ అయితే సార్ వద్దు. ఎంతమంది నన్ను అడ్మిషన్ సార్ ఎందుకు ముంచాలి మనం? సార్ లాస్ చేయొద్దు, గవర్నమెంట్ లాస్ కావద్దు, మేము లాస్ కావద్దు.
అమ్మా ఇది ఎంత అవుతుంది?
మాకు రిజిస్టర్ కావాలి. ఎంతమంది ఉన్నారో దాని ప్రకారం లెక్క చేయాలి.
అంతే అంతే.
నేను లెక్కేసుకున్నా 300 ఇంటూ 2 ఎంత? 600. 600 డైలీ. ఇప్పటి వరకు ఎంత? June July August, June July 2 నెలలు కదా, 2 మంత్స్ కదా, ఇంటూ 60 డేస్, 60 డేస్
ఉంటారు, 200 ఉంటారు, 300 ఉంటారు.
36,000.
అంటే 36,000 అవుతాయి.
ఎట్లా సార్ రికార్డ్ చేస్తే కదా మీరు
అదే మేడం, దేవుడు మేడం, మేడం దేవత.
ఈరోజు కాదు మేడం, కొత్త ఇప్పుడు
బాబు ఇప్పుడు 600 ఇంటూ 600, ఒక 300 లెక్కేసినా 2 రూపాయలు లెక్క 600 ఒక రోజుకి అవుతుంది. ఇప్పుడు 2 నెలలు అయింది ఇప్పటి వరకు. June July, June July, June July 2 నెలలు. జూనా
జూన్ సార్, మే
మే మే జూన్, మే తక్కువ ఉన్నారట కదా.
మేలో అందరు లేరట కదా, మేలో తక్కువ ఉన్నారట కదా.
అని చెప్తాం. మేలా తక్కువ ఉన్నారు కదా. ఇప్పుడు ఆ రిజిస్టర్ చేస్తే అంతమందికి వేసిండా లేదా మాకు కావాలి. అంతే. మేలు ఒకరోజు చెప్తా, మేలు ఒకరోజు 70 వేసిండు గుడ్లు, ఒకరోజు 90 వేసిండు. మరి ఆ 70 వేసుకున్నావా రిజిస్టర్లా? మరి గవర్నమెంట్ ఏమైనా ముంచి పెద్దగా అవుతున్నావా? అది బయటపడాలి ఇప్పుడు మాకు. అంతే మాకు వచ్చేది, అది కావాలి మాకు.
60 రోజులకు లెక్కేసినా 36,000 అవుతుంది. ఆ 36,000 వాళ్ళకి ఇస్తారా?
300 మందికి వేస్తున్నాము.
300కి వేసినాం, 36,000 అవుతాయి బాబు.
36,000.
మేము ఒక మాట ఉన్నానా, మేము అన్నాక మేము మాట్లాడతాం.
సార్ చెప్పండి సార్, చెప్పండి సార్, చెప్పండి సార్.
36,000 వాళ్ళకు, 36,000 వాళ్ళకు మాకు అవేలా తెలియదు, స్నాక్స్ పెట్టలేదు సార్, డీడీ సార్ అని చెప్పిండు. ఆ 36,000 వాళ్ళకు వాళ్ళు ఇష్టం ఉన్నది ఏమైనా కొనుక్కుంటారా, ఏం చేసుకుంటారా కొనుక్కుంటారు. ఆ 36,000.
స్నాక్స్ చేసి రాగి జావా చూడండి, రాగి జావా
ఈరోజు మార్నింగ్ లేనే లేదు మేడం. సండే సేమియా.
సేమియా పెట్టిన పాపాన లేదా? సేమియా అయితే ఎట్లుంటుందో మేము మాకు తెలియనే తెలియదు.
గుగ్గులు ఏమంటారు మీ దాంట్లో? గుగ్గులు ఏమంటారు?
ఏమంటావు?
గుగ్గుల పల్లీలు, పల్లీలు, శనగలు, శనగలు.
పెట్టిస్తే సార్ కానీ మాకు వద్దు. పెట్టించడు కాదు.
ఈవినింగ్ స్నాక్స్ కూడా లేవు సార్. అవే స్నాక్స్ 36,000.
సార్ కాదు.
అదే శనగలు అవి.
కాదు. పెట్టించడు మాకు వద్దు సార్, వద్దు ఫస్ట్ మాకు. ఆ పైసలని కొత్త మేడం వచ్చినారు, కొత్త సారు మాకు పెడతాడు అంతే.
కొత్తసారి వచ్చినా ఇప్పుడు మళ్ళీ ఇప్పటి నుండి మళ్ళీ స్టార్ట్ చేస్తారు వాళ్ళైనా కూడా.
ఓకే, స్టార్ట్ చేయండి. మా దగ్గర సార్ ఇప్పుడు సార్ నుంచి అయితే మీరు రికవర్ అయితే చేయాలి కదా, బిల్ అయితే రికవర్ చేసుకోండి.
అవును, మేము చేసుకోవడం కాదు, మీవి మీకే, మాకే కాదు.
కొత్త వాడిని వచ్చింది మాకే సార్, రికవర్ చేసుకొని మాకు ఇవ్వండి సార్.
మీవి మీ డబ్బు తిన్నారో ఎవరు తిన్నారో వాళ్ళతో కట్టిస్తాం మేము.
రికవర్ చేసుకోండి, మాకు ఖర్చు పెట్టండి, అంతే మాకు కావాల్సింది.
అవును, మీకే ఖర్చు పెట్టాము. అదే ఇప్పుడు 36 కంప్లైంట్ బాబు లేకుంటే
కానీ సార్ మాత్రం ఇల్లు వద్దు, ఇది మాత్రం పక్కా. మేడం నిజం మేడం, ఈ వార్డెన్లు తింటారు, వార్డెన్లు తింటారు, తినరనా ప్రతిసారి జరుగుతుంది.
మేడం. రాగి జావా ఇవన్నీ ఉన్నాయి కదా సార్.
కానీ తింటే కొంచెం తినాలి, ఇద్దరు ముగ్గురు పిల్లలు తినాలి. 150 మంది పిల్లలు తినవా? ఎట్లా పడతావు?
ఉన్నారు మేడం.
Yes, sir. As per instructions of DD madam, DD sir, we are here to
video first నుంచి, ఫస్ట్ నుంచి.
request పెట్టుకున్నారా సార్? ఇంతగానో అడుక్కోవాలా సార్?
అట్లాంటి పరిస్థితి తెచ్చుకోకూడదు మనం. మొదలు మనము మన ఉద్యోగ ధర్మంలో పిల్లలతో వ్యతిరేకం తెప్పించుకుంటే మనం ఏం లాభం
పిల్లల కూడా తింటే ఏం పడుతుంది సార్ పైకి? నాకు అర్థం కాదు. పిల్లలకి ఎట్లా తింటే ఏం పడుతుంది నీకు?
వాస్తవం.
ఇప్పుడు ఆ రిజిస్టర్లో బయట పడితే 3-4 లక్షల బిల్లు నెలకి గవర్నమెంట్కి రిటర్న్ వస్తుంది పక్కా.
లేదు బాబు, మేము రిపోర్ట్ ఇచ్చేస్తాం తర్వాత.
ఇది మాత్రం
ఆంజనేయులు సతీష్ మేము రిపోర్ట్ ఇచ్చేస్తాం, ఆయన సొంత చేయలే కాబట్టి మేము దాన్ని
ఓకే సార్. మీరు ఇప్పుడు ఎట్లా డిపార్ట్మెంట్ రిపోర్ట్ ఉంది సార్, కానీ మా గురించి వెళ్ళిపోలేదు అనుకో డైరెక్ట్ కలెక్టర్ మేడం
సార్ వస్తారు, మళ్ళీ వస్తారు.
సార్. కలెక్టర్ మేడంతో పాటు సార్ కూడా దీని మీద యాక్షన్ తీసుకోకపోతే కలెక్టర్ మేడంతో పాటు అవినీతి నిరోధక శాఖ కూడా దిగుతుంది.
ఇప్పుడు రేపు డీడీ సార్ వస్తారు.
మరి డీడీ సారు, మరి ఈ వార్డెన్ సారు, మరి మీరు, మరి మా పేరు తెలియదు.
లేదు, ఇప్పుడు మేము వస్తే ఇయ్యలే కదా, రేపు సార్ వస్తాడు, డీడీ సార్ వస్తాడు.
వీడియో
ఈ యాక్షన్ జరగకపోతే చెప్తున్నాను నేను, అవినీతి నిరోధక శాఖ మాత్రం పక్కా దిగుతుంది.
మరి అప్పుడు కూడా ఇస్తాడా ఇడా లేకపోతే ఆయన ఆయన
లేకపోతుంది సార్. మాకు డీడీ సార్ చూడొద్దు రికార్డు, డీడీ సార్
వద్దు వద్దు.
డీడీ సార్ పక్కన చూడాలి అంతే. అది మాకు కావాల్సింది. డీడీ సార్ ఉండాలి, కలెక్టర్ మేడం ఉండాలి. దానికి వార్డెన్ సార్ సమాధానం చెప్తున్నాడు, డీడీ సార్ కూడా సమాధానం చెప్తున్నాడు, కలెక్టర్ మేడం ఎట్లుంటది అప్పుడు యాక్షన్ కలెక్టర్ మేడం తీసుకుంటుంది. అది నాకు మాకు కావాల్సింది.
కదా లాస్ట్ సార్ కాదు, కలెక్టర్ మేడమే
అంతే అంతే. పొద్దుగాల మేము
సార్. ఇప్పటికైనా రికార్డు తెచ్చేయండి సార్, మేము చూస్తాం.
నువ్వు తీసుకురా పో బాబు, నా మాట
మార్నింగ్ మేము కలెక్టర్
వాళ్ళ యొక్క బాగా సాధ్యమవుతుంది.
సార్ మేము మార్నింగ్ కలెక్టర్ మేడాన్ని కలిసేవాళ్ళం. ప్రొసీజర్ ప్రకారం ప్రోటోకాల్ ప్రకారం అడిషనల్ కలెక్టర్ కలుద్దాం, ఏం చేస్తారో చూద్దాం, తర్వాత నెక్స్ట్ స్టెప్ పోదాం. సార్ దగ్గర పోయినాం, కలిసినాం. సార్ బాబు మీకేం లేదు, నేను రాసిస్తున్నా, డీడీ సార్ వచ్చి చెక్ చేస్తాడు, అంతా చేస్తాడు, దానిపైన యాక్షన్ తీసుకుంటారు. సార్ ఒకవేళ యాక్షన్ తీసుకోకపోతే మేము మళ్ళీ వస్తాం, ఈ పరిస్థితి మాకు కల్పించకండి అని చెప్పిన. మీరు కూడా దీనిపైన యాక్షన్ తీసుకోలేదనుకో చక్క కలెక్టర్ మేడమే ఆ అవినీతి నిరోధక శాఖ రెండు
కరెక్టే. Okay okay.
DD office అదే విధంగా ఈ హాస్టల్ వార్డెన్లు మొత్తం బయట పడాలి అంతే. అంతే సార్, ఇదే పరిష్కారం. ఫస్ట్ మీకు కూడా మీ ఆఫీస్ డీడీ ఆఫీస్ లో ఉన్న ఎంప్లాయీస్ కానీ ఈ సార్ మీద ప్రేమ ఉంటే మా హాస్టల్ నుంచి తీసేయండి, కానీ సస్పెండ్ చేయకుండా మా హాస్టల్ నుంచి మాత్రం తీసేయండి అంతే. వేరే దానికి ట్రాన్స్ఫర్ చేసుకోండి, కానీ మా హాస్టల్ మాత్రం వద్దు. మీకు అంత ప్రేమ ఉంటే అంతే. మేము అడిగేది అదే
అని రాసింది.
అంతే సార్. సార్ కానీ చూపించకుంటే మాకంతే అదే కావాలి.
ఇంటలే నిఖిల్ అన్నాడా?
నా డిగ్రీ అయిపోయి 10 రోజులు ఉన్నా 10 రోజులు 10 రోజులు ఉంటే నేను ఆ రోజు సార్ వెళ్ళిపో బాబు అంటే సార్ రెండు మూడు సార్లు సార్ కన్నా పడ్డా వెళ్ళిపోమంటే సరే సార్ వెళ్ళిపోతాని ఇంటికి పోయి బియ్యం బస్సులు తెచ్చుకున్నా సార్.
వాడికి ఏమంటే ఎలా కొడుతున్నారు కదా అని సంతోషం. రేపు అన్ని తీస్తాడు. నరేష్ మొత్తం సార్ అబ్జర్వ్ చేసుకుంటాడు.
నేను బియ్యం బస్సు తెచ్చుకొని లగేజ్ పైన తెచ్చుకొని పోదాం అనుకొని వస్తే ఇక్కడ పట్టుకొని బియ్యం బస్సు ఇక్కడ పెట్టించుకున్నాను.
నరేష్ గారు మొత్తం సార్ని అబ్జర్వ్ చేస్తాడు.
పెట్టించుకోలే ఆ రోజు, పెట్టించుకున్నా పెట్టుకోలేదు. ఆ రోజు నేను వెళ్ళిపోయేటప్పుడు మీరు బియ్యం బస్సు పెట్టుకున్నా.
ఏ కొట్టు,
నేను చదువుకునే చదువు మీద ప్రమాణం చేసి చెప్తా, నీ ఉద్యోగం మీద నువ్వు ప్రమాణం చేయి.
ఏయ్ కొట్టండి కొట్టండి కొట్టండి. ఏయ్ అన్నాడా? ఏయ్
అవును, నా డిగ్రీ అయిపోయింది, నేను ఈయనే ఉన్నా, కొల్లాపూర్లో బీపీఎడ్ చేస్తున్నా. కొల్లాపూర్లో బీపీఎడ్ చేస్తుంటే నాకు సెంట్రల్ ఎగ్జామ్ ఉంటే నేను వచ్చిన, ఎస్ఎస్ఎస్బిడి ఎగ్జామ్ ఇద్దామంటే వచ్చిన. సరే నన్ను నిలబెట్టినావు, సరే సార్ నేను నిమ్మలంగా రూమ్ తీసుకొని కోచింగ్ వద్దామని వచ్చిన సార్. ఆర్ఆర్బి కోచింగ్ తీసుకుంటున్నా, వస్తే కోచింగ్ తీసుకొని కోసం 10 రోజులు ఇక్కడ ఉంటే వెళ్ళగొడుతూ సరే సార్ అని నేను వచ్చేసి బియ్యం బస్సు తెచ్చుకున్నా సార్. బియ్యం బస్సు పెట్టుకొని కూర్చున్నాను. అదే మన నాన్నగూడలు అందరినీ ఎందుకు కొట్టలేదు అప్పుడు? అందుకే మళ్ళీ ఇంటికి ఎందుకు వచ్చినా నేను యాజ్ పీజీ చేసుకుంటే ఇక్కడ పీజీ చేసుకుంటే ఈ హాస్టల్లో ఉంటున్నా సార్. ఇప్పుడు నువ్వు ఆ రోజు నన్ను నిలబెట్టలే, ఆ రోజు సరే 10 రోజులు మరి పిల్లగాడు అని అనుకోలేదు సరే వదిలిపెట్టు, అది అవసరం లేదు. సరే నా కూడా నేను ఉండదు హాస్టల్, అది నిజం. అది పాయింట్ అయినప్పుడు నాకు పెట్టడం కూడా పాయింటే కదా సార్. ఇప్పుడు నా హక్కు నాకు పెట్టాలి కదా. ఇప్పుడు సరే నన్ను నిలబెట్టినప్పుడు నిలబెట్టిన, ఎందుకంటే అది రూల్, నేను హాస్టల్ ఉండదు కాబట్టి నిలబెట్టినావు, ఓకే నేను నమ్ముతా. కానీ నా నెంబర్
ఏయ్
అంతే.
ఏమయ్యా తిరుపతి, ఇది తెస్తావా లేక మేము ఎలా పడ్డా రిపోర్ట్ తీసేస్తావా? మేడం రిపోర్ట్ రేపు ఇచ్చేస్తుంది.
ఇది డీడీ కదా పోయేది, DD sir కరెక్ట్ అయిపోతుంది అంతే కదా,
Registers are not produced అని రాస్తుంది. Whatever they stated in the application those are right అని రాస్తుంది.
అదే కదా.
Take action against as per rules available అని రాస్తుంది.
sir పేరు ఏం పేరు? తెలియదు తెలియదు తెలియదు. అడుగుతా అన్న సార్ పేరు ఏం పేరు?
ఇంత చేసినాక చేయరా?
నరేష్
యాక్షన్ తీసుకోకుంటే నేను చెప్తున్నా సార్, డీడీ ఆఫీసు
సార్ పేరు పేరు నేమేం పేరు సార్ది?
శాఖాపరమైన చర్యలు ఉంటాయి.
సార్ శాఖపరమైన చర్య ఎప్పుడు సార్?
నరేష్ నాకు ఫోన్ చేసి చెప్తాడు.
మాకు వసతులు మంచిగా లేదు, క్లీనింగ్ మంచిగా లేదు సార్, ఫుడ్ మంచిగా లేదు అంటే దానికి యాక్షన్ ఏందో ఒకసారి చూద్దాం బాపు అంటారు. ఒకసారి చూద్దాం సార్, సార్ ఒకసారి ఇడిచిపెట్టుని ఒకసారి చూద్దాం అంటారు. 2 నెలల స్నాక్స్ ఏంటివి, 150 మంది ఎక్స్ట్రా తింటివి, ఇవన్నీ తింటివి, రికార్డు లేకపోతుంది.
సార్ దగ్గర ఓకే అని చెప్పి ఇక్కడికి వచ్చినావు నువ్వు, మరి అక్కడ ఎట్లా అయిపోయింది?
మేడం మేడం ఏం నేను లేకున్నా మేడం, అప్పుడు నాకు లేకున్నా, అప్పుడు డీడీ సార్ వచ్చినప్పుడు నేను లేకున్నా, అడిషనల్ కలెక్టర్ వచ్చినప్పుడు నేను ఉన్నా.
హలో ఆ సార్ పేరు ఏం పేరేనా?
నేను
రాజనా మాట్లాడనా? నరసింహులు. సరే.
మీరే అక్కడ ఒప్పుకున్నారు ఎందుకు మరి?
మేడం ఒప్పుకున్నారు, దేనికి ఒప్పుకున్నారు మేడం?
నరసింహులు అంట, నరసింహులు.
రికార్డు ఒప్పుకున్నారు.
సార్ ఇక్కడనే పరిష్కారం దొరుకుతుంది, మీరు అక్కడికి వెళ్ళండి అని చెప్పింది సార్.
అది మేడం ఇక్కడ పరిష్కారం దొరుకుతుంది మేడం. ఇప్పుడు రికార్డు చూపిస్తా
అడిగినాం, సార్ మాకు ఎందుకు స్నాక్స్ ప్రొవైడ్ చేస్తలేరంటే ఇంకా కొత్త మెనూ రాలేదు, ఆ కొత్త మెనూ వచ్చినాక పెడతాన్నారు.
పో, నువ్వు పోను.
అదే చుట్టుముట్టు హాస్టల్లో 3 నెలల నుంచి కంటిన్యూగా పెడుతూనే ఉన్నారు. సరే మెనూ చేంజ్ చేయలేదు, మరి మెనూ ఎందుకు చేంజ్ చేయలేదు? అదే పాత మెనూ ఎందుకు పెట్టినారు? మేము అడిగినామా లేదా అడగండి.
పాత మెను అది కాదు, కొత్త మెను ప్రకారం ఎవరు నడతలేరు. పాత మెను
దాని మీద సక్రమంగా పెడతలేము మేడం, దాని మీద సరే మేము ఇంత ఇక్కడ లోపల తన ఆఫీస్లో పెట్టుకుంటారా, కిచెన్లో పెడతారు? ఒకసారి
పెడితే చెప్పిందంటే
పిల్లలు సార్ ఆఫీస్లో పెడితే
చెప్పింటారు ఎవరు ఒకసారి అక్కడే పెట్టమన్నారు, మరి లోపలికి పెట్టుకున్నారు మళ్ళీ.
సార్ చింపేసిరా? ఏం చింపేసి సార్? ఏం చింపేసి? మెను ప్రకారం మీరు సక్రమంగా పెడుతున్నారు కాబట్టి ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే.
అని చింపేసింది.
మెను ప్రకారం లేనప్పుడు ఎందుకు సార్ ఆ మెను? మాకు ఎందుకు ఆ మెను? మెను ప్రకారం పెట్టినప్పుడు మాకు మెను ఎందుకు?
వద్దు వద్దు, మెను వద్దు.
న్యాయం జరిగినట్లు వచ్చింది కాబట్టి ఈ ఒక్కసారికి సార్కి రిజిస్టర్స్ కోసం టైం ఇస్తున్నాం. రేపు వచ్చి నాకు రిజిస్టర్స్ చూపెట్టాలి.
ఎక్కడ
ఇక్కడికే రావాలి మేడం.
మేడం చెప్తున్నారు, మేడం చెప్తారు. ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం మేడం. సార్ వాళ్ళ ఇల్లు ఎంతో దూరం లేదు, ఈ చేరిమ సిగ్నల్ దాటి సార్ వాళ్ళ ఇల్లు. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ ఒక టైం ఇవ్వండి మా కోసం. మీరు ఒక హాఫ్ అన్ అవర్ ఎక్కువ లేరా మా కోసం? ఉన్నారు కదా సార్, మరి తెప్పియండి సార్.
సార్ మాత్రమే నైట్ అక్కడ నుంచి ఎక్కడ పోయినామో అక్కడ నుంచి డైరెక్ట్ ఇక్కడికి వచ్చినాము.
సార్
మళ్ళీ అక్కడికి వచ్చినా కూడా మీ మాట మేము ఇక్కడికి వచ్చినాము.
సార్ సార్
నైట్ 7 o'clock నుంచి ఇప్పుడు 7 o'clock వరకు రిజిస్టర్ ఇక్కడ ఎందుకు సార్?
సార్ రాత్రి పోలీసుల మాట విన్నాం, పొద్దున మీ మాట విన్నాం, ఇప్పుడు వచ్చిన సైలెంట్గా మేము ముందు కూర్చున్నాం.
ఇక్కడ లోపల
మా బాధ ఏదో మీకు చెప్తున్నాం, మాకు ఇది చెప్పాలి, మాకు ఇది ఏమో సొల్యూషన్ కావాలి. రికార్డు ఎంత దూరం సార్? నేను పోయి తీసుకొస్తా సార్, నా ఏమన్నా బైక్ మీద ఎక్కించిపోతా సార్. మీకు బైక్ లేదా? నేను ఎక్కించిపోతా. ఈయనే 10 నిమిషాలలో పోయేస్తాం. 10 నిమిషాలలో తెప్పియలేదు సార్, మీకు తెప్పియాలి సార్. ఇప్పుడు తెప్పియాలి, వద్దు ఆఫీస్ వద్దు, ఈయనే కావాలి మేడం. తెల్లారితే దేవుడేరు,
వాళ్ళని చేసి మేము
తెల్లారితే దేవుడేరు. ఏ రిజిస్టర్ ఎక్కడ మారుతుందో ఎవరికి తెలియదు.
ఆంజనేయులు ఆ రిజిస్టర్ మాత్రం మేము శాఖాపరంగా మేము చూడాలి.
మీరే చూడండి సార్, మాకు వద్దు, మీరే చూడండి సార్.
మా ముందరనే చూడండి సార్.
సార్ మీరు చెప్పింది కరెక్టే సార్, మీరే చూడాలి సార్, మీరే చూడాలి. కానీ సపోజ్ మాకు మీ మీద నమ్మకం లేదు సార్. మాకు నమ్మకం ఎప్పుడు కలుగుతుంది? ఆ రిజిస్టర్ మా ముంగల పెట్టి సార్ చేసిన భాగవతాలు మొత్తం ప్రజలకు తెలిస్తే, అందరు స్టూడెంట్స్ తెలిస్తే, అప్పుడైనా వేరే హాస్టల్లోనైనా నిద్ర లేచి వాళ్ళ హక్కులు వాళ్ళు అడుగుతారు, లేకపోతే అడుక్కోలేదు సార్. మేము నమ్మం, మీ ఆఫీస్లో నమ్మం. మేము ఎప్పుడు నమ్ముతాం అంటే సార్ చేసిన అన్యాయాలకు మొత్తం శిక్ష పడాలి, అప్పుడే మేము నమ్ముతాం.
అంతే అంతే అంతే. ఏయ్.
ఎందుకంటే మాకు నమ్మకం లేదు సార్, అస్సలు నమ్మకం లేదు. నిన్న సార్ మీద ప్రేమతో, సార్ మీద నాకు నమ్మకం ఉంది సార్, మీకు ఒకరికి రికార్డు, మీకు ఒకరికి నమ్మకం లేదు, నాకు సార్ మీద నాకు నమ్మకం ఉంది, రికార్డు చూపిస్తారంటే నేను అందరు కూడా చూపించాను బ్రో అన్నారు. చూపించలేకపోయా, నా ఇజ్జత్ బాయ్ సార్ ముందర.
పోలీసు వాళ్ళు అడిగారు, అయినా అప్పుడు కూడా
పోలీసులు అడిగి చూపించకపోతుంది. ఇప్పుడు మీరు అడుగుతారు, చూపిస్తలేడు. ఈయన ఎవరు చూపిస్తామని చెప్పండి.
సార్ మేడం ఇప్పుడు అందులో ఎంత దొంగతనం ఉంటే చూపించండి మేడం. మాకు చాలొద్దు.
మేడం ఎంతో దూరం లేదు, జస్ట్ మీరు ఎట్లా రిక్వెస్ట్ గా ఆ రికార్డు తెప్పించి మా ముందర మీరే చెప్తే
ఇంత సమయం కూడా ఉండదు కదా మేడం.
ఆ భావోద్వేగం మీకు పడుతుంది, మాకేదో తెలుస్తుంది.
సార్ ఏం తప్పు చేయలేదు, చూపించడానికేం భయం?
మేము ఎంత కోల్పోయింది మాకు ఎంత తెలుస్తుంది మేడం?
అది అడగండి
మీరు మాట్లాడుకుంటే మాకు ఎంత తెలుస్తుంది
సార్. మేడం సార్ కరెక్ట్ పెట్టింది కదా మేడం, అందరు మేము తప్పు అయితే ఏం చేయలేడు కదా మేడం, చూపెట్టమానండి.
తెచ్చి చూపించండి మేడం. సార్ మంచిగా పెట్టిండు. ఈయన ఇల్లు మీరు టైం ఇస్తారు, తీసుకురావచ్చు కదా సార్, ఎంత దూరం ఉంది?